అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to Khaja Kuwait vlogs. Guys, మీరందరూ ఇంకా తమ్నైల్ అయితే చూసే ఉంటారు, కువైట్లో డ్రైవర్లు పడే కష్టాలు. ఈరోజు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. కువైట్కి వచ్చినప్పటి నుంచి మనం ఇంటికి వెళ్ళేంత వరకు కూడా మనకి ఎన్ని కష్టాలు ఉండేది మొత్తం అంతా ఈ వీడియోలో అయితే నేనైతే మీకైతే క్లియర్గా అయితే చెప్తాను. గాయస్, ఫస్ట్ ఫార్ వచ్చిన వెంటనే మనం వచ్చేసి కువైట్కి వచ్చిన వెంటనే ఎయిర్పోర్ట్కి అయితే రావడం అయితే జరుగుతుంది మన కఫీలో. అక్కడి నుంచి మనకి తీసుకొని వచ్చేసి ఇంకైతే మనం అయితే ఇంకా కువైటీ హౌస్ లాంటి ఒక రూమ్ ఇచ్చేసి కువైటీ వాళ్ళు ఇంకా డ్రైవర్లకు అలాగైతే పెట్టేస్తారు. మీరు అనుకుంటా ఉంటారు చాలామంది వచ్చేసి డ్రైవర్లకి ఏం రా హ్యాపీగా అయితే ఉన్నారు, కువైట్లో సంపాదిస్తున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. అక్కడే మీరు వచ్చేసి తప్పడుగు వేస్తున్నారు, అక్కడే మీరు వచ్చేసి తప్పడుగు వేస్తున్నారు. ఎందుకురా అంటే కువైట్లో మీరు అనుకున్నంత సులభంగా అయితే ఉండదు. కువైట్కి వచ్చిన తర్వాత ఎంతో అయితే కష్టం అయితే చాలా అయితే చాలా ఉంటుంది డ్రైవర్లకి. ఇంకోటి ఏం రా అంటే కువైట్లో డ్రైవర్లకి యా పని చెప్పినా కువైటీ వాళ్ళు మనం అయితే ఖచ్చితంగా చెయ్యాలి, తప్పదు. ఎందుకురా అంటే కువైటీ వాళ్ళు డ్రైవర్కి అనేసి పిలుచుకొని వచ్చుకుంటారు, మనకి డ్రైవర్ వర్క్ ఒక్కటే ఉంటుంది అంటారు. బట్ అయినా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే కువైటీ వాళ్ళు వచ్చేసి మనకి అన్ని పనులు అయితే చెప్తారు. మనం ఆ పనులు అనేది తప్పకుండా అయితే చెయ్యాల. లేదు మేము చెయ్యము ఇలాగా అలాగా అని చెప్పేసి వాళ్ళ మీద తిరగబడ్డం అనేది ఎవరు కూడా చెయ్యకండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక రెండు సంవత్సరాల వరకు మనకైతే అగ్రిమెంట్ అయితే ఉంటుంది. ఆ అగ్రిమెంట్ కంప్లీట్ అయిపోయేంత వరకు అయితే మనము వాళ్ళు ఎంత కష్ట పెట్టించినా మనం అయితే ఇంకా పడకైతే తప్పదు. సో అలా అని చెప్పేసి చాలామంది వచ్చేసి చాలామంది మన డ్రైవర్స్ వచ్చేసి మన అన్నలు వచ్చేసి చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. కొంతమంది వచ్చేసి పాపము సరేలేరా ఇంకా మనం అయితే ఇంకా ఏదో కొట్లాట వేసుకొని వెళ్ళిపోదాము ఇలాగని చెప్పేసి అయితే థాట్లో అయితే ఉంటారు. సో ఇంకోటి గాయస్, ఒకటైతే ఆలోచించండి మీరు, ఇంటి దగ్గర మనం లక్ష లక్షలు మనం ఇంకా ఖర్చు పెట్టుకొని మనం అయితే ఇంకా కువైట్కి అయితే రావడం అయితే జరుగుతుంది. వచ్చిన తర్వాత మనం దేనికోసం అయితే వస్తామో ఒకటైతే ఆలోచించండి. మనము మన ఫ్యామిలీ బాగుండాలి, మన పిల్లల్ని మనం చదివించుకోవాలి, మనం ఇంకా పక్ పక్కింటి వాళ్ళు ఎలా బతుకుతున్నారు మేము ఎలా బతకాలి అని చెప్పేసి ఒక మోటివేషన్స్తో అయితే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఫ్యామిలీని చూసుకోవడానికి అయితే వస్తూ ఉంటారు. సో అది ఒక్కటే అయితే మైండ్లో వర్క్ పెట్టుకొని మీరు పని అయితే చేసుకోవచ్చు. లేదు మేము ఇంకా వచ్చి మనం ఇంకా ఊరికి అలా వచ్చి మనం వెళ్ళిపోదాము అని చెప్పేసి అనుకునే వాళ్ళు అయితే చాలామంది కూడా ఉన్నారు. గాయస్, ప్రతి ఒక్కరు కూడా రాకముందే మీరు ఒకటి వంద సార్లు అయితే ఆలోచించుకొని అయితే రాండి. కువైట్ అనేసే కాదు, సో ఫార్ అరబ్ దేశాలు ఏదేమైనా కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అన్ని పనులు అయితే చేయక తప్పదు. సో అందుకోసం నేను వచ్చేసి ఒక వీడియో అయితే మీకోసం అయితే పెడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి మీకు మంచి మోటివేషన్ లాగా ఉంటుంది. అలాగే కొత్తగా వచ్చిండే వాళ్ళు డ్రైవర్స్, కొత్తగా వచ్చే వాళ్ళు కువైట్కి ఇక్కడికి వచ్చి కష్టాలు ఎంత పడాలా అని చెప్పేసి అయితే తెలుసుకొని అయితే రాండి. సో ఇంకోటి ఏమరా అంటే చాలా బాధ వేస్తూ ఉంటుంది ఒకసారి వచ్చేసి వీళ్ళు ఏమేమో అని చెప్తూ ఉంటారు. బట్ అయితే కొంతమంది అయితే చాలా వరకు అయితే కువైట్లో చాలామంది కఫీల్ వాళ్ళు అయితే బాబా వాళ్ళు చాలా మంచి వాళ్ళు ఉన్నారు. అందులో ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే మనకి శాలరీలు ఇవ్వకుండా మనకి కష్టపెట్టించడము, చెప్పిన పని ఒక వంద సార్లు చెప్పడము అలాగైతే చేస్తూ ఉంటారు. అలాంటి ఇల్లులు కూడా ఉన్నాయి. సో మీరు వచ్చేసి ఆ ఇల్లు ఎలాంటిది, ఆ ఇంట్లో వచ్చేసి మన వర్క్ ఎలాంటిది, ఆ ఇంటికి మనం వచ్చి మనం అక్కడ పని చేసుకోగలుగుతామా లేదా అని చెప్పేసి ఒకటైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకొని అయితే కువైట్కి అయితే రండి ఎవరైనా కానీ. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇది చేయను అది చేయను అంటే ఇంకా నీకు వానికి ఇంకా ఏమీ ఇంకా జరగదు. కొట్లాటలు తప్ప జగ జగడాలు తప్ప మీకైతే ఏం జరగదు అన్నమాట. అందుకోసం దయచేసి మీరు ఆలోచించుకొని అయితే రండి. డ్రైవర్ లైఫ్ ఎలాగరా అంటే ఇక్కడ పొద్దున్నే అయితే ఇంకా మనం మార్నింగే మనము ఫైవ్ థర్టీ సిక్స్కి అయితే లేయాలి. ఎందుకు అంటే మనకైతే ఇంకా స్కూల్ వర్క్స్ ఉంటాయి. స్కూల్ చిన్నపిల్లలకి స్కూల్ ఇచ్చి పెట్టాలా, మళ్ళీ మేడం వాళ్ళకి ఇంకా ఏమన్నా ఆఫీస్లో ఏమన్నా స్కూల్స్ అవి ఏమన్నా ఉంటే వాళ్ళకు కూడా ఇచ్చి పెట్టాలి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మనం హ్యాపీగా ఇక్కడ తినగలుగుతామా లేదా అని చెప్పేసి అయితే మీరు వచ్చేసి అనుకుంటా ఉండొచ్చు. ఒక్కోసారి వచ్చేసి మనకైతే టైం దొరుకుతుంది, ఒక్కోసారి అయితే మనకు అస్సలు టైం దొరకదు. సో నేను కూడా చాలాసార్లు అయితే సఫర్ అయినాను. సో అలాగని చెప్పేసి నా యొక్క ఇది నేనైతే మీకైతే షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను గాయస్. సో ఇంకోటి ఏమరా అంటే స్కూల్ అయిపోయిన వెంటనే మనకైతే ఇంక డ్యూటీలు అయిపోయాయని చెప్పేసి అనుకోవద్దండి. అక్కడి నుంచే మళ్ళీ మనకి ఆ రోజు డే స్టార్ట్ అవుతుంది. చాలా కష్టం ఉంటుంది. సో మనము మనకు అప్పటి నుంచి అయితే ఇంకా మనకి సూపర్ మార్కెట్ డ్యూటీలు పడతాయి జమియాలో. ఇంకా జమియా అంటే మనకి ఇంకా ఇక్కడ సూపర్ మార్కెట్ ఇంకా అవి పడతాయి. మళ్ళీ వచ్చేసి ఇంకా మన కఫీల్ వాళ్ళకి ఏమైనా పనులు ఉంటే అవి కూడా చెప్తారనమాట. సో చాలా కష్టం అనేది ఉంటుంది గాయస్. ఏం రా అంటే అందరూ కూడా అనుకుంటా ఉంటారు మనకు వచ్చేసి ఏం లేరా పోయేసి వర్క్ చేసేయచ్చు ఇలాగ అలాగ అని చెప్పేసి అనుకోవచ్చు. బట్ అయితే మీరు ఒకటి వంద సార్లు అయితే ఆలోచించుకొని అయితే రాండి. సో అలాగే మన కో కువైట్లో డ్రైవర్లు పడే కష్టాలు ఇంకేం రా ఉన్నాయంటే దివానీలో వర్క్ చేయాలా, వాళ్ళ టాయిలెట్స్ కూడా ఉంటాయి, వాళ్ళ టాయిలెట్స్ కూడా కడగాల లాస్ట్కి. సో చాలా కష్టం అన్నమాట దివానీలో వర్క్. కానీ ఏదైనా మనకి ఇంకా పార్కింగ్లో ఉండే పార్కింగ్ మొత్తం అంతా క్లీన్ చేయమంటారు. మళ్ళీ వచ్చేసి ఇక్కడ వచ్చేసి కార్లు ఉంటాయి. ఒక ఇంట్లో వచ్చేసి వాళ్ళ వాళ్ళ లక్ అనమాట. సో మా ఇంట్లో వచ్చేసి ఒక టూ కార్స్ ఉన్నాయి. ఇంకా మీ వచ్చే వాళ్ళ ఇంట్లో ఎన్ని ఉన్నాయో చెప్పలేము కదా. పది ఉండొచ్చు, ఐదు ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు, ఆరు ఉండొచ్చు. అలాగే మీ ఫ్యామిలీని బట్టి అలా కార్స్ కూడా ఉంటాయన్నమాట. మీ ఫ్యామిలీలో ఒక ఏడు మంది ఎనిమిది మంది ఉంటే ఎనిమిది మందికి ఎనిమిది కార్లు ఉంటాయి తప్పనిసరిగా అయితే ఉంటాయి. సో అవి మనం క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఒక ఇంట్లో వచ్చేసి డే బై డే చేసుకోవాల్సి వస్తుంది. ఒక ఇంట్లో వచ్చేసి ఈరోజు రేపు డైలీ డైలీ క్లీన్ చేయమంటారు. సో మనం వచ్చేసి ఇక్కడ చాలా కష్టం అనేది ఉంటుంది. డ్రైవర్లు పడే కష్టాల్లో ఇవన్నీ మీకు నేనైతే ఒక నా యొక్క అనుభవంతో నేనైతే మీకైతే షేర్ చేసుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఇంకా కామెంట్లు కూడా పెట్టండి. నేను వచ్చేసి మీకోసం వచ్చేసి ఖచ్చితంగా నేను ఏ వీడియో కావాలన్నా కూడా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే మీకు తప్పకుండా అయితే ఇస్తాను గాయస్. సో వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ పెట్టేసేయండి. సో అలాగే మన డ్రైవర్ అన్నోళ్ళు ప్రతి ఒక్కరు కూడా కువైట్లో ఉండే వాళ్ళు జాగ్రత్తలు అయితే డ్రైవ్గా చేయండి. ఇప్పుడు ఫైన్స్ వచ్చేసి చాలా డిఫరెన్స్గా అయిపోయినాయి. ముందు ముందు కువైట్కి ఇప్పుడు కువైట్కి చాలా చాలా డిఫరెన్స్ అయితే అయిపోయింది. యాభై దినార్లు ఫైన్ ఉండేది, ఇప్పుడు వంద దినార్లు నూట యాభై దినార్లు అలా ఫైన్లు అయితే పెట్టేసినాడు. సో అందుకోసం వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే మన ఇండియా నుంచి ఇక్కడ కువైట్ దేశానికి వచ్చే వాళ్ళు కూడా ఒకటికి వంద సార్లు ఆలోచించుకొని మీరు వచ్చే ఇల్లు మంచిదా చెడ్డదా, ఎంతమంది ఫ్యామిలీ, మనకి ఏం వర్క్ ఉంటుంది, స్కూల్ డ్యూటీలా లేదంటే టీచర్ డ్యూటీలా మేడం వాళ్ళ డ్యూటీలా అని చెప్పేసి మీరైతే తెలుసుకొని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రాండి. ఎందుకు రా అంటే మనం వీసా తీసినాము అని చెప్పేసి ఎవరో ఒకరు వీసా తీసినాము అని చెప్పేసి వచ్చేసి ఇక్కడ వచ్చి ఇబ్బందుల్లో పడేదానికంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించుకొని ఇంటికాడ అది కరెక్టా లేదంటే రాంగా అని చెప్పేసి ఆలోచించుకొని అయితే రావచ్చు మీరు. సో మీకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే నేను నా ద్వారా అయితే మీకైతే తెలియజేస్తున్నాను. మీకు అందరికీ తెలిసిండేది, నేను ఏదైనా కానీ ఉంటే ఉన్నది ఉన్నట్టే నేను చెప్తాను అనమాట. జెన్యున్ ఉంటుంది అనమాట నా వీడియోస్లో ఏమైనా కానీ. అది మీ మైండ్ సెట్కి అది చాలా బాగా అర్థం అవుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంకేంటి గాయస్, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.